Brought you by VGuard.
Coming to third news, Lok Sabha ఎన్నికల వేళ ప్రచారంలో తెలంగాణ బీజేపీ దూకుడు పెంచింది. 10 నుంచి 12 సీట్లు గెలుచుకోవడమే లక్ష్యంగా వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. నామినేషన్ల ప్రక్రియ ముగియగానే తెలంగాణలో పర్యటించనున్నారు బీజేపీ అగ్రనేతలు. ప్రధాని మోదీతో పాటు అమిత్ షా, నడ్డాలు కూడా ఈ ప్రచారంలో పాల్గొంటారు. బహిరంగ సభలు, రోడ్ షోలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మే నెల మొదటి వారంలో ప్రధాని మోదీ తెలంగాణలో పర్యటించనున్నట్టుగా తెలుస్తోంది. 3 నుంచి 4 సభలతో పాటు రోడ్ షోలో కూడా పాల్గొంటారని ఇటు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే అమిత్ షా, జేపీ నడ్డా కూడా ఈ నెలాఖరులో తెలంగాణకి రానున్నారు. వీరితో పాటు బీజేపీ పాలిత సీఎంలు సైతం తెలంగాణలో ప్రచారానికి వస్తాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, బీజేపీ అగ్రనేతలు ఎవరెవరు తెలంగాణలో పర్యటించబోతున్నారు? ముఖ్యంగా ఏ ఏరియాపై ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నారు? మోదీ స్కెడ్యూల్ ఏ విధంగా ఉండబోతుంది?
ఎస్, తెలంగాణలో బీజేపీ ప్రచారాన్ని మరింత హోరెత్తించేందుకు నామినేషన్ల పర్వం తర్వాత షెడ్యూల్ను ఖరారు చేసింది. ముఖ్యంగా ఇప్పటికే పలువురు కేంద్ర మంత్రులు, అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు కూడా వచ్చి నామినేషన్ల ప్రక్రియలో పాల్గొంటున్నారు. లోక్సభ అభ్యర్థులకు సంబంధించి 17 మందికి సంబంధించి ఈ నెల 25తో ముగిసిన తర్వాత, ఆ తర్వాత 25వ తేదీన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముఖ్యంగా రాష్ట్రానికి రాబోతున్నారు. ఆయన ఈ మెదక్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సిద్దిపేటలో నిర్వహించబోయేటువంటి భారీ బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. దాంతోపాటు రేపు నామినేషన్ల పర్వంలో పాల్గొనడానికి కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ హైదరాబాద్కు రాబోతున్నారు. ఆయన హైదరాబాద్లో బస చేసిన తర్వాత భువనగిరి అభ్యర్థి బూరా నరసయ్య గౌడ్ నామినేషన్ ప్రక్రియలో పాల్గొంటారు. ఆ తర్వాత సాయంత్రము కత్రియా హోటల్లో మేధావులతోటి సమావేశమయ్యి బీజేపీని బలపరచడంతో పాటు ఇతరులను కూడా బీజేపీకి ఎందుకు ఓటేయాలన్న అంశాల మీద దిశానిర్దేశం చేయబోతున్నారు. దాంతోపాటు బీజేపీకి ఉన్నటువంటి మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఫడ్నవీస్ కావచ్చు, గుజరాత్ సీఎం కావచ్చు, వీళ్ళంతా కూడా వివిధ అభ్యర్థుల లోక్సభకు సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియలో పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత 26 నుంచి ఒక్కొక్కరుగా జాతీయ అగ్రనేతలంతా కూడా ఇక్కడికి రాబోతున్నారు. ముఖ్యంగా రెండో దశ ఎన్నికలు ముగిసిన తర్వాత మూడో విడత ఎన్నికల ప్రచారం ఊపందుకుంటుంది కాబట్టి ఆ ప్రచారంతో పాటు నాలుగో విడతలో జరగబోయేటువంటి తెలంగాణలో కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి 3, 4 విడతల పోలింగ్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఒక ప్యారలల్గా ఒక ప్రచారాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలన్న తపనతో మే మొదటి వారంలోనే ప్రధాని మోడీ 1, 2 తేదీల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ముఖ్యంగా ఇప్పటి వరకు పార్టీకి ఉన్నటువంటి 8 స్థానాల్లో విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. మరికొంత కష్టపడితే మరికొన్ని స్థానాలు గెలుపొందవచ్చు అంటూ కూడా నిన్న బీజేపీ ఎన్నికల ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశంలో సునీల్ బన్సల్ చెప్పినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అందుకు అనుగుణంగానే ప్రచార సభలు కావచ్చు, రోడ్ షోలు కావచ్చు, ఇప్పటికే ఎక్కువగా సభలు సమావేశాలతో ప్రజలను ఇబ్బంది పెట్టద్దు, డోర్ టు డోర్కి క్యాంపెయిన్కి ప్రిపేర్ ఇవ్వాలంటూ అందరికంటే ముందే అభ్యర్థుల ప్రకటన తర్వాత పెద్ద ఎత్తున అభ్యర్థులు జనంలోకి వెళ్ళారు. ప్రస్తుతం కూడా నామినేషన్ల పర్వంలో కూడా ఎక్కువగా నామినేషన్ల ర్యాలీలను విజయ సంకల్ప యాత్రల పేరుతో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అదే తరహాలో జేపీ నడ్డా కావచ్చు, ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు పలువురు బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, ఇటు గుజరాత్ సీఎం కావచ్చు, ఇతర రాష్ట్రాల సీఎంలను కూడా తీసుకొచ్చి ప్రచార పర్వాన్ని మరింత ఊపెక్కించేందుకైతే బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. అదే దిశలో ఈ నెల చివరిలోనే జేపీ నడ్డా ఒకసారి వచ్చేటువంటి అవకాశం ఉంది. 25వ తేదీన ఎలాగో కేంద్ర హోంమంత్రి అమిత్ షా వస్తున్నారు. మే మొదటి వారం నుంచి జాతీయ అగ్రనేతలంతా కూడా తెలంగాణ మీద దండయాత్ర చేసేటువంటి అవకాశం ఉంది. ప్రచార పర్వంలో ఇప్పటికే ఆయా రోడ్ మ్యాప్లకు సంబంధించి కావచ్చు, రోడ్ షోలకు సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Right, thank you Vidyasagar. ఇక లోక్సభ ఎన్నికల
Brought you by VGuard.